వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఛత్తీస్గఢ్ నుంచి ఉత్తర తమిళనాడు వరకు ఉన్న ద్రోణి విదర్భ, కర్ణాటక మీదుగా సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో అయితే కనుక విస్తరించి ఉంది. ఇక మరాఠ్వాడా ప్రాంతాల మీదుగా విస్తరించి ఉన్న ఈ ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెప్తోంది. ఇక సోమవారం నుంచి రానున్న మూడు రోజుల పాటు ఉత్తర కోస్తాలో తేలికపాటి వర్షాలైతే కురవనున్నాయి. ఇక దక్షిణ కోస్తాలో కూడా వర్షాలైతే పర పడనున్నాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక రాయలసీమ జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు అయితే కురవనున్నాయి. ఇక అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాలో వరుసగా అయితే కనుక ఈ వర్షాలు అయితే పడనున్నాయని అయితే చెప్తున్నారు. ఇవన్నీ ఇలా ఉండగా మరికొన్ని జిల్లాల్లో మాత్రం ప్రస్తుతం ఎండలు తీవ్రంగా ఉండనున్నాయని అయితే చెప్తూ ఉన్నారు. ఇటువంటి విభిన్న వాతా విభిన్న తరహా వాతావరణం ఉండడం చాలా అరుదనైతే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అంటే కొన్ని జిల్లాల్లో అయితే కనుక వర్షాలు అయితే పడుతున్నాయి, అదే సమయంలో మరికొన్ని జిల్లాల్లో ఎండ ప్రభావం అయితే కనుక ఎక్కువగా ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక మరోవైపు తెలంగాణలో చూసినా కూడా చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు అయితే ఒక్కసారిగా పడిపోయాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక రానున్న రెండు మూడు రోజుల పాటు ఉరుములతో కూడిన వర్షాలు అయితే కనుక తెలంగాణ వ్యాప్తంగా అయితే పడనున్నాయి. హైదరాబాద్ ఆల్మోస్ట్గా ఎక్కువ శాతం మేఘావృతమై వాతావరణం చల్లబడి ఉంటుందని, రానున్న మూడు రోజుల పాటు రాష్ట్రమంతటా కూడా ఇదే తరహా వాతావరణం అయితే నెలకొంటుందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా వాతావరణ శాఖ అయితే ఒక విధంగా ప్రస్తుతం మండుతున్న ఎండల నుంచి అయితే చల్లటి కబురు అయితే మోసుకొచ్చింది వాతావరణ శాఖ. సో ఏపీతో పాటు తెలంగాణలో కూడా రానున్న మూడు రోజుల పాటు కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు అయితే పడనున్నాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇదే సమయంలో మరికొన్ని జిల్లాల్లో అయితే కనుక ఎండ ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి విభిన్న వాతావరణం ఉండడం చాలా అరుదని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు.